గాంధారి కోపం, శాపం, శోకం శ్రీకృష్ణుడి మరణానికి కారణం అయ్యాయా? శ్రీకృష్ణుడు మరణించడానికి గాంధారి శాపమే కారణం ఎలా అయిందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు ధర్మాన్ని కాపాడడం కోసం బాలునిగా, గురువుగా, శిష్యునిగా, ఆవుల కాపరిగా, రథసారథిగా, గోపికలకు ఎంతో ఇష్టమైన వాడిగాను ఎన్నో పాత్రలను పోషించాడు. తను జన్మించిన దగ్గర నుండి ఎన్నో కష్టాలని అనుభవించాడు. అయినా కూడా తన మొహంలో చిరునవ్వుని మాత్రం చెదరనివ్వలేదు. చివరిగా తన మరణం సమయంలో కూడా శ్రీకృష్ణుడు తన మొహంలో చిరునవ్వుని చెదరనివ్వలేదు. శ్రీకృష్ణుని మరణానికి గాంధారి శాపం ఎలా కారణమైందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహాభారతంలో కౌరవులు, పాండవులు ఎంతో ముఖ్యమైన పాత్రను పోషించారు. ధృతరాష్ట్రుని భార్య గాంధారి యొక్క 100 మంది కుమారులే కౌరవులు మరియు కుంతీదేవి కుమారులే పాండవులు. కుంతీదేవి శ్రీకృష్ణుడికి స్వయానా మేనత్త. శ్రీకృష్ణుడికి పాండవులు అంటే ఎంతో ప్రేమ. అందులోనూ మధ్యముడైనటువంటి అర్జునుడు అంటే ఎనలేని అభిమానం. శ్రీకృష్ణుడి చెల్లెలు అయిన సుభద్రను అర్జునుడికిచ్చి వివాహం చేశాడు శ్రీకృష్ణుడు. కౌరవులకి పాండవులు అంటే ఎప్పుడూ కూడా ఎంతో కోపం. ఎప్పుడు పాండవుల మీద కౌరవుల్లో మొదటివాడైన దుర్యోధనుడు ఎప్పుడూ కుట్రలు చేస్తూ ఉండేవాడు. అలానే కుట్రలు చేసి దుర్యోధనుడు పాండవుల్ని మోసం చేశాడు. మాయా జూదమాడి పాండవుల దగ్గర నుండి రాజ్యాలని అన్నీ లాగేసుకొని వాళ్ళను అరణ్యవాసం, అజ్ఞాతవాసం చేయించాడు. నిండు సభలో ద్రౌపదిని ఎంతో ఘోరంగా అవమానించాడు. అరణ్యవాసం, అజ్ఞాతవాసం పూర్తి చేసుకొని వచ్చిన పాండవులు తమ రాజ్యాన్ని తమకు తిరిగి ఇవ్వమని దుర్యోధనుని అడిగారు. దానికి దుర్యోధనుడు ఒప్పుకోలేదు. అప్పుడు పాండవులు మా రాజ్యంలో ఒక మూలనైనా ఇవ్వమని అడిగినా కూడా, తన తల్లిదండ్రులైన గాంధారి ధృతరాష్ట్రుడు చెప్పినా కూడా దుర్యోధనుడు దానికి ఒప్పుకోలేదు. ఆఖరికి శ్రీకృష్ణుడు వచ్చి అడిగినా కూడా దానికి దుర్యోధనుడు ఒప్పుకోలేదు. ఇంకా ఓపిక నశించిన పాండవులు కౌరవులపైన యుద్ధాన్ని ప్రకటించారు. కౌరవులకి పాండవులకి మధ్యన జరిగిన యుద్ధంలో శ్రీకృష్ణుడు నేను యుద్ధం చేయను అని ప్రకటించాడు. కౌరవులకి తన సైన్యాన్ని అందరినీ పంపించాడు. పాండవుల తరపున అర్జునుడికి రథసారథిగా మాత్రమే ఉన్నాడు. ఈ మహాసంగ్రామంలో కురుక్షేత్ర యుద్ధం 18 రోజుల పాటు చాలా ఘోరంగా జరిగింది. ఎందరో మహాయోధులు వీరమరణం పొందారు. 18వ రోజు జరిగిన యుద్ధంలో దుర్యోధనుడు మరణించాడు. దీనితో కురుక్షేత్ర మహాసంగ్రామం ముగిసింది. కురుక్షేత్ర మహాసంగ్రామంలోకి గాంధారి, కౌరవుల భార్యలు అందరూ కూడా ఆ రోజు అడుగుపెట్టారు. తన కొడుకుల మరణాన్ని చూసిన గాంధారి ఎంతో దుఃఖంతో రగిలిపోయింది. తన శోకాన్ని తీర్చడం ఎవరి వల్ల కాలేదు.
పాండవుల సైతం తనని ఓదార్చడానికి తన దగ్గరికి రావడానికి భయపడ్డారు. పాండవుల్లో పెద్దవాడైన ధర్మరాజు గాంధారి దగ్గరకు వచ్చి, తల్లి, నువ్వు పడుతున్న ఈ బాధకు, నువ్వు అనుభవిస్తున్న ఈ ఆవేదనకు కారణం నేనే. నీ 100 మంది కుమారులు మరణించడానికి కారణం నేనే. నన్ను శపించి కొంతవరకు ఉపశమనం పొందు తల్లి అని ధర్మరాజు గాంధారి దగ్గరికి వెళ్ళాడు. గాంధారి మహాపతివ్రత తన కోపంతో ధర్మరాజుని శపించే సమయానికి వ్యాస మహర్షి వచ్చి అడ్డుకుంటాడు. దానితో తన కోపాన్ని, బాధని తనలోనే అణుచుకుంది. గాంధారిని ఓదార్చడానికి శ్రీకృష్ణుడు అక్కడికి వస్తాడు. శ్రీకృష్ణుడిని తన ముందు చూడగానే ఎంతో కోపంతో రగిలిపోయి పాండవుల మీద ఉన్న కోపాన్ని శ్రీకృష్ణుడి మీద చూపిస్తుంది గాంధారి. శ్రీకృష్ణుడిని అనరాని మాటలు అని తనని నిందిస్తుంది. అసలు ఈ కురుక్షేత్ర యుద్ధం జరగటానికి కారణం నువ్వే. నీ వల్ల నా అందరు కుమారులు చనిపోయారు. నువ్వు తలుచుకుంటే యుద్ధాన్ని ఆపగలవు, కానీ నువ్వు యుద్ధాన్ని ఆపలేదు, యుద్ధం జరిగేలా చేశావు. నా కొడుకుల అందరి మరణానికి కారణమయ్యావు. నా కురువంశమే నాశనం అయ్యేలా చేశావు. నా 100 మంది కుమారులు ఎలా చనిపోయారో నీ యదువంశం కూడా అలానే నాశనం అవుతుంది అని శపించింది గాంధారి. గాంధారి శాపాన్ని పాండవులు ఎంతో బాధపడ్డారు. కానీ శ్రీకృష్ణుడు మాత్రం చిరునవ్వుతో గాంధారి శాపాన్ని స్వీకరిస్తాడు. గాంధారి శాపమే శ్రీకృష్ణుడి మరణానికి కారణం అయ్యింది.